హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నేను చియా సీడ్స్ తెచ్చాను. అంటే నేను లావు తగ్గట్లేదు, అంటే దాదాపు మూడు కేజీలు ఐదు కేజీలు అట్లా తగ్గుతున్నాను, కానీ ఇంకా పంతొమ్మిది కేజీలు బరువు ఉన్నాను. తగ్గాలని తగ్గే ప్రాసెస్లో చియా సీడ్స్ కూడా చాలా మంచిదంట, గుండెకి కానీ క్యాన్సర్ రాకుండా హెల్త్కి సంబంధించి చాలా మంచిదంట. అందుకే ఇవన్నీ ఏంటంటే చియా సీడ్స్ కనిపిస్తున్నాయి మీకు, అవి ఒక స్పూను నానబెట్టుకొని అర్ధగంట నానబెట్టాలి. నానబెట్టుకొని కాస్త తేనె నిమ్మకాయ కలుపుకొని కాస్త వేడి నీళ్ళు పోసుకొని తాగాలి అర్ధగంట తర్వాత. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చూ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇట్లా పోసినాక కాస్త వాటర్ పోయాలి. అట్లా అర్ధగంట నానాలి. ఇవి నానినాక నిమ్మకాయ నిమ్మకాయ తేనె కలుపుకొని తాగాలి. అప్పుడు వెయిట్ తగ్గుతాం మనం. చియా సీడ్స్ ఒక్క స్పూన్ వేసుకోవాలి, చిన్నదో పెద్దదైనా ఏదైనా ఒక స్పూన్ వేసుకొని అర్ధగంట నానాలి. అవి నానినాక హనీ నిమ్మకాయ అంటే లెమన్ కలుపుకొని తాగితే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇది చూడండి, తెలియనప్పుడు తెలుసుకొని చేయండి, తెలియకుండా చేయొద్దు ఈ ఈ చియా సీడ్స్ విషయంలో. ఓకేనా? ఓకే. లెమన్ కూడా పిండుతున్నాను. దీంట్లో కొంచెం హనీ, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి ఇట్లా కలుపుకోవాలి. చూడండి, చియా సీడ్స్ ఇవి చాలా మంచిదంట. నేను ఫస్ట్ టైం ఇది నేను కొనుక్కొచ్చి ఇట్లా చేసి తాగుతున్నాను. ఎందుకైనా మంచిదని ఒక గంట నానబెట్టాను. ఇవి హనీ లెమన్ రెండు కలుపుకొని గోరువెచ్చని నీళ్ళు కానీ కోల్డ్ వాటర్ కానీ యాడ్ చేసుకొని మీరు తాగండి, చాలా మంచిదంట. నేను ఫస్ట్ టైము. మామూలుగానే ఉన్నాయి కదా, సబ్జా గింజలు లాగే ఉన్నాయి కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు పంతొమ్మిది కేజీల వెయిట్ బరువు తగ్గితే చాలు, అందుకే ఏదైనా చేస్తున్నాను అసలు నేను నిజంగా.
మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను. ఓకేనా? Thank you.